Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. కీర్తనలు 133వ సంకీర్తన 3వ వచనము. ఆశీర్వాదము శాశ్వత జీవమును అచ్చట ఉండవలనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన గొప్ప ఆశీర్వాదంతో కూడిన వాగ్దానము ఈరోజు దేవుడు నీకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఆశీర్వాదం కావాలని ఎంతో ఆశపడతారు. అయితే ప్రియ సహోదర సహోదరి, ఇది ఎవరికి ఇవ్వాలని మన తండ్రి ఇష్టపడుతున్నాడంటే, ఎవరు అందరితో తారతమ్యాలు లేకుండా ఐక్యత కలిగి నివసిస్తారో వారికే ఈ ఆశీర్వచనము దేవుడు అనుగ్రహిస్తాడు. ఈ రోజుల్లో ఐక్యత కరువై అందరూ స్వార్థంతో ఒకరితో ఒకరు పోట్లాడుకుంటూ విర్రవీగుతూ అహంభావంతో అహంకారంతో జీవిస్తున్నారు కదా. సమాధానము కరువై కుటుంబాల్లో ఎడబాటు, సంఘంలో విభేదాలు, సమాజంలో విభజనలు, ఇంకా ఐక్యత ఎక్కడా లేని ఈ పరిస్థితిలో దేవుడిచ్చిన గొప్ప వాగ్దానము జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు సెలవిస్తున్నాడు, నీకు ఆశీర్వాదము మరియు దానితో కూడా శాశ్వత జీవము కావాలి అంటే స్వార్థము లేకుండా అహంభావము విడిచిపెట్టి తగ్గింపు స్వభావంతో దీన మనసుతో అందరితో ఐక్యత కలిగి జీవించినప్పుడు ఈ గొప్ప వాగ్దానము నీవు పొందుకుంటావు. ఈరోజు ఈ ఆశీర్వాదము నీ సొంతం కావాలని దయచేసి ప్రయాసపడుతున్న ప్రతి ఒక్కరితో దేవుడు అనుగ్రహించుటకు సిద్ధంగా ఉన్నాడు. రండి కలిసి ప్రార్థన చేసుకునే వాగ్దానం పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాయా. ఆశీర్వాదము శాశ్వత జీవమును ప్రభువా మాకు అనుగ్రహించుటకు మీరెంతో ఇష్టపడుతున్నారయ్యా. అయితే సమాధానం కలిగి జీవించమని ఐక్యతతో ప్రభువా అందరితో ఐక్యత కలిగి ఉంటకయ్యా ప్రయాసపడమంటున్నారు. దేవానికి ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈరోజు ప్రభా ఎక్కడ చూసినా ప్రభా ఐక్యత లేదు ప్రభా, సమాధానం లేదు తండ్రి. అయ్యా ప్రభా ఎంతో ప్రభా పోట్లాటలు తండ్రి, గొడవలయ్యా, అసమాధానము తండ్రి ప్రభా, అశాంతితో ప్రభా అయ్యా విశ్వాసులు సైతం జీవిస్తున్న ఈ పరిస్థితిలో నీ కృప మెండుగా దయచేసి ప్రభా అయ్యా ఐక్యత కలిగి ఉండుట తండ్రి, తగ్గింపుతో వినయముతో దీన మనసుతో ప్రభా అయ్యా మేము జీవించుటకు నీ కృప మాకు దయచేయమని ప్రభా ఆ రీతిగా నీకు ఇష్టలుగా జీవిస్తూ ప్రభా ఆశీర్వాదమును శాశ్వత జీవమును పొందుకుంటకు మాకును ప్రభా మా కుటుంబాలకు మీరు అనుగ్రహించమని మీకే మహిమ ఘనత ప్రభావములు సమర్పిస్తూ యేసు క్రీస్తు నామములో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త సంఘం, తుర్కయాంజాల.